ప్రతి ఏడాది శ్రావణ మాసంలో వచ్చే శుద్ధ పంచమి రోజున నాగపంచమి పండుగ జరుపుకుంటాం. ఈ నేపథ్యంలో ఈ నెల తొమ్మిదో తేదీన నాగపంచమి, గరుడ పంచమి పండుగలు జరుపుకున్నారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయితే మన దేశంలో ఒక గ్రామంలో ప్రజలందరూ పాములతో కలిసి జీవిస్తారు. మన సోదరి సోదరిమణుల్లాగా పాములతో చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతారు అక్కడ జనం. అంతేకాదు, చిన్నపిల్లలు కూడా పాములంటే ఏమాత్రం భయం లేకుండా వాటితో సరదాగా ఆడుకుంటారు. వినడానికి వింతగా ఉన్న ఇది అక్షరాల సత్యం. షట్పాల్ గ్రామంలో ప్రజలందరూ పాములతో ఆడుకోవడాన్ని ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు. ఈ గ్రామం మహారాష్ట్రలోని పూణేకు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామం నుంచి మరికొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గ్రామ ప్రజలు పాము ఆధ్యాత్మికం కలిసి ఉంటాయని నమ్ముతారు. వీరు పాములను పూజించడమే కాదు, భద్రత గురించి కూడా చాలా శ్రద్ధ వహిస్తారు. ఇక్కడ ప్రతి ఇంట్లో పాములకు ప్రత్యేక స్థానం ఉంది. సర్పాలకు అంకితం చేసిన మందిరం కూడా ఉంటుంది. ఈ ప్రత్యేక ప్రదేశాన్ని మందిరని పిలుస్తారు. కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడే పాముకి ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పిస్తారట వీరు. ఇక సాధారణంగా ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పాములు ప్రమాదకరమైనవని, అవి మనకు హాని చేస్తాయని భయపడతాం. కానీ షట్పాల్ గ్రామంలో మాత్రం పాములను కుటుంబ సభ్యులుగా ఫీల్ అవుతారు. ఇక్కడ వాళ్ళు చెప్పేదాని ప్రకారం పాములకు వాళ్ళ ఇంట్లో ప్రత్యేకంగా స్థలం ఉంటుంది. వాటికి ఇంట్లో ఎక్కడైనా స్వేచ్ఛగా నివసించే అవకాశం కల్పిస్తారు. పాములకు ఎలాంటి ఆంక్షలు లేవు. గ్రామస్తులు ఈ పాములను స్వేచ్ఛగా సంచరించడానికి అనుమతిస్తారు. ఉదయమే కాదు, రాత్రి సమయంలో కూడా అవి తిరుగుతూనే ఉంటాయి. సాధారణంగా చిన్నపిల్లలు బొమ్మలతో ఆడుకుంటారు. కానీ ఈ ఊళ్ళో మాత్రం చిన్నారులు పాముల్ని బొమ్మల మాదిరిగా ఆడుకుంటారు. ఇక్కడ పిల్లలకు నాగుపాములంటే భయమే ఉండదు. తరచూ పాఠశాల ప్రాంగణంలో ప్రజలు ఇళ్ళు, తరగతి గదుల చుట్టూ పాములు ఉన్నా వారి పని వారు చేసుకుంటూనే ఉంటారు. షట్పాల్ గ్రామంలో సాధారణంగా పాములు కుట్టవని స్థానికులు చెప్తారు. ఇక్కడ సిద్ధేశ్వరాలయం కూడా ఉంది. పాము కాటు రోగులకు వైద్యం కోసం ఇక్కడికి తీసుకువస్తారు. షట్పాల్ గ్రామంలో అనేక రకాల పాములు ఉండడానికి కారణం ఈ ప్రాంతం పొడిగా, మైదానంగా ఉండడమని చెప్తున్నారు ఇక్కడ నిపుణులు. ఈ వింతలు విశేషాలు చూడాలనుకుంటే ఇక్కడ షట్పాల్ గ్రామాన్ని సందర్శించాలట. మనుషులు పాముల మధ్య ప్రత్యేకమైన బంధాన్ని ఖచ్చితంగా ఇక్కడ ప్రజలు చాలామంది చూస్తూ ఉంటారు. పూణే నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముంబై నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.